Praise lord. ప్రియమైన దేవుని బిడ్డలారా, యోబు గ్రంథము 34వ అధ్యాయము 12వ వచనము. దేవుడు ఏమాత్రమును దుష్కార్యము చేయడు, సర్వశక్తుడు న్యాయము తప్పడు. నీవు నేను ఆరాధిస్తూ ఉన్న దేవుడు ఎవరి క్రియలకు తగినట్లు వాళ్లకు ప్రతిఫలాన్ని ఇస్తారు. దేవుడు ఎప్పటికీ అన్యాయం చేయడు. మనం మంచి చేస్తే మంచి జీవితాన్ని జీవిస్తాము, చెడు చేస్తే తప్పకుండా దాన్ని అనుభవించాల్సి వస్తుంది. కానీ మనుషులు ఏమిటంటే వారికి చెడు జరిగినప్పుడు దేవుడు నాకు అన్యాయం చేశాడని ఆ నిందను దేవుని మీద వేస్తారు. దేవుడు ఆయన బిడ్డలకు ఎప్పుడూ దుష్కార్యము చేయడు. ఎవరు చేసిన క్రియలు వారి వెంటే వస్తాయి. దేవుడు అందరినీ దీవించే దేవుడు. ఎవరైనా కన్నీరు పెడితే తట్టుకోలేడు. దేవుని ప్రేమ చాలా గొప్పది. ఆయన మన కోసం తన ప్రాణాన్ని ఇచ్చిన దేవుడు. మనమంటే ఆయనకి ఎంతో ప్రేమ. దేవునికి కన్నీటితో మొరపెట్టినప్పుడు దేవుడు తప్పకుండా మన మొర ఆలకిస్తారు.